ఇప్పుడు నందమూరి balakrihna గారు మాట.
అధ్యక్ష, ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గాడిని
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. మీరు అన్నారు ఇందాక ఏదో ఆయన ఏదో పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట. ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ లిస్ట్ తయారు చేయమని. నాది 9వ పేరు వేశారు. నేను అడిగాను కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను, గౌరవ మంత్రి కూడా అడిగాను నేను, ఎవడో వేసిందని. Respect human being even be opposition or 9వ పేరు వేశారు. ఏదో గట్టిగా అడిగితే ఎవడు అడిగాడు, గట్టిగా అడిగితే పంపించారు లోపలికి.
వాళ్ళంతా బ్లడీ ఫూల్స్, బురద జాతి.
Sorry, I want clarify this.
No, very good.